ముత్తుకూరు మండలం ముత్తుకూరు గ్రామం దళిత కాలనీకి చెందిన ఇద్దరు యువకులను వెంకటాచలం పోలీసులు హింసించిన ఘటన జిల్లాలో సంచలనం సృష్టించిన సంగతి తెలిసిందే. ఈ సందర్భంగా నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్ లో బాధితుల తల్లిదండ్రులు మీడియా సమావేశం నిర్వహించి వాళ్ల ఆవేదన వెళ్లబుచ్చారు. తమ బిడ్డలను వెంకటాచలం పోలీస్ స్టేషన్ కు చెందిన ఎస్ఐ, కానిస్టేబుళ్లు అకారణంగా చిత్రహింసలకు గురిచేశారని ఆరోపించారు. అక్రమంగా తమ బిడ్డలపై కేసులు నమోదు చేశారన్నారు. ఈ విషయాన్ని జిల్లా ఎస్పీ దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందన్నారు. 3 రోజుల్లో సమస్యను పరిష్కరిస్తానని చెప్పి ఇప్పటి వరకు పరిష్కరించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. కొంతమంది దళిత నేతలు తమకు సహాయం చేయగా దానిని కూడా రాజకీయంగా సృష్టించడం తగదని హితవు పలికారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి మా బిడ్డలపై అక్రమంగా పెట్టిన కేసులను ఎత్తివేయించాలని విన్నపించారు. ఈ సమావేశంలో అను, పద్మ, శారద, విజయమ్మ గ్రామస్తులు పాల్గొన్నారు.
నమస్కారం సార్, నా పేరు అమావాస్యాను. హరీష్ అనే అబ్బాయి మా భర్త. వాళ్ళకి మొలకలపూడి అనే గ్రామంలో కొద్దిగా గొడవలు జరిగాయి. జరిగితే అంతకుముందు మా ఆయన కొట్టున్నాడు ఆ అబ్బాయి. వీళ్ళు తిరునాళ్ళకి పోయేసి వస్తుంటే, వినాయక చవితి తిరునాళ్ళకి పోయేసి వస్తుంటే అక్కడ అబ్బాయి కొట్టిన వ్యక్తి అబ్బాయి మా ఆయన్ని అక్కడే మాల నా కొడక మళ్ళా నువ్వు ఎక్కడికి రా మా ఊరికి వచ్చేదని చెప్పి ఆ అబ్బాయి మా ఆయన్ని కొట్టాడు. కొట్టిన అనంతరం ముత్తుకూరుకు వచ్చి స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చేదానికి మా వాళ్ళందరూ పోతే, కొట్టించుకున్న వాళ్ళు పోతే, వాళ్ళు మా కంప్లైంట్ తీసుకోకుండా వాళ్ళు రెడ్లు రెడ్లు ఒకటైపోయి వాళ్ళ పక్క నుంచి కంప్లైంట్ని వెంకటాచలంలో పెట్టించారు. మేము మా వాళ్ళు పోయిన కంప్లైంట్ మాత్రం తీసుకోలేదు స్టేషన్లో. తీసుకోకుండానే విచారణ ఏం జరపకుండానే అసలు ఎందుకు కొట్టుకున్నారు ఏంది, ఏం విచారణ జరపకుండానే వాళ్ళ మీద యాక్షన్ ఎందుకు తీసుకున్నారు? ముత్తుకూరు పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్ సుమన్ అనే అన్న మరియు విశ్వనాథ్ రెడ్డి గారు ఎందుకు తక్షణంగా చర్య తీసుకోవాల్సి వచ్చింది? ఏం విచారణ జరుపుకోకుండానే ఎందుకు తీసుకున్నారు? అంటే వీళ్ళు వెనక ఎవరు హస్తం ఉంది గట్టిగా? ఒకవేళ యాక్షన్ తీసుకున్నా కూడా విచారణ జరిపిన తర్వాత దాన్ని కేసుని తీసుకోవాలా? ఏం తీసుకోకుండా నీ వంతన గొడ్డును బాదినట్టు బాధితే వాడు ఎడ్యుకేషన్ పరంగా వాళ్ళు ఇంకా ఉద్యోగాలకు పోగలుగుతారా? వాళ్ళు పరువులు పోయిన తర్వాత వాళ్ళు ఇంకా జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతారా అని నేను ప్రశ్నిస్తున్నాను. హరీష్ అనే అబ్బాయి నా భర్త. ఇప్పుడు వాళ్ళకి ఏం కేసు చిక్కలేదని చెప్పేసి ఉద్దా కొట్టేసాం కదా మనం ఏడ ఇరుక్కుంటాం అని చెప్పేసి వాళ్ళు ఏం పెట్టారంటే, ఇప్పుడు ఆ అమ్మాయికి తన భర్తకి అదే అమ్మాయికి మా ఆయనకు ఉందని చెప్పి తప్పుడు ప్రచారంగా దీన్ని ముందుకు తీసుకొచ్చారు. దానికి నేను చెప్తున్నా, ఆ అబ్బాయికి మా ఆయనకు ఉందని చెప్పి కానీ వాళ్ళు నిరూపించగలిగితే నేను ఈ కేసుని వదిలేస్తా, అంటే నేనే పెడతా కేసు. వాళ్ళిద్దరు కాల్ హిస్టరీ ఇద్దరు తీసి పెట్టండి, పెట్టిన తర్వాత విచారణ మొత్తం జరిపిన తర్వాత వాళ్ళిద్దరికి ఉందని చెప్తే వెంకటాచలంలో మొత్తం తీర్పు ఏం జరగకుండానే అసలు ఎఫ్ఐఆర్ ఎలా ఫైల్ చేస్తారు? ఏం జరగకముందే కేసు వాళ్ళు పెట్టకముందే వీళ్ళే పెట్టేసి ఎవరు ఆ ఊరు రెడ్లు అందరూ ఒకటైపోయి అబ్బాయి తరపు నుంచి వచ్చి ఆ అబ్బాయి చేతే కంప్లైంట్ పెట్టించారు. ఎందుకు మేమంటే మాలోళ్ళు, వీళ్ళకి ఎవరు రారు అని చెప్పేసి ఆ అబ్బాయి తరపున వాళ్ళు ఒడ్డోళ్ళు అంటే మాలోళ్ళు అంటే అంత చీపా? అంటే మేము మాకు బతుకులు లేవా, మాకు పరువులు లేవా? ఏమి లేకుండా నా భర్త మీద ఇలాంటి నిందను మోపిన వారు రాజేంద్ర అన్న వ్యక్తి మా ఆయన మీద ఇలాగ చెప్పాడు, వివాహిత సంబంధం ఇది, ఇది ఏడాది నుంచి కొనసాగుతుందని చెప్పి దుష్ప్రచారంగా దీన్ని చూపిస్తున్నాడు. దాన్ని నేను ఖండిస్తున్నాను. దుష్ప్రచారం ఏంటంటే అక్రమ సంబంధం అని చెప్పి చెప్తున్నారు కాబట్టి దానికి ఆధారాలు ఏమీ లేకుండా మీరు దుష్ప్రచారంగా వివాహేతర సంబంధం అది ఇది అని చెప్పి ఎన్నో రాస్తున్నారు. మీరు ముందు ఎంక్వైరీ చేసుకోండి, అబ్బాయికి అమ్మాయికి ఉందని చెప్పి కేసు అబ్బాయి చేత పెట్టించారు కాబట్టి ఇది కొట్లాటకు సంబంధించిన విషయం. కానీ దీన్ని ఎలా తీసుకెళ్లారు? వివాహేతర సంబంధంగా దీన్ని తీసుకెళ్లారు. ఆ అమ్మాయి నా క్లాస్మేట్, చిన్నప్పటి నుంచి ఇద్దరం ఒకే దగ్గర చదువుకున్నాం. చదువుకున్న తర్వాత ఆ అమ్మాయి నేను అంటే మీట్ అయ్యేవాళ్ళం అప్పుడప్పుడు. అది మీట్ అయ్యేదానికి ఆ అమ్మాయి వచ్చినప్పుడు ఇతను ఏం చెప్పాడు, ఆ అబ్బాయికి ఈ అమ్మాయికి 1 ఇయర్గా సమస్యలు ఉన్నాయంట, ఇద్దరు భార్యాభర్తలు తగాదాలు, అవి వాళ్ళు విడిపి ఉన్నారంట, ఈ పర్సనల్ మనకు తెలియదు. ఈ అమ్మాయి నా దగ్గరకు వచ్చి వెళ్ళిందని చెప్పి ఆ అబ్బాయి ఏం చెప్పాడు, మా ఆయనకి ఆ అమ్మాయికి ఉందని చెప్పి దుష్ప్రచారంగా దీన్ని ప్రచారం చేస్తున్నాను. నేనేం చెప్తున్నాను, ఇద్దరికి ఉందంటున్నారు కాబట్టి దీన్ని కాల్ హిస్టరీ మొత్తం తీయండి. రాజేంద్ర అన్న, నువ్వు దీన్ని వివాహిత సంబంధం అంటున్నావు కాబట్టి నీ కాల్ హిస్టరీ, ఆ అమ్మాయి కాల్ హిస్టరీ, మా ఆయన కాల్ హిస్టరీ ముగ్గురివి తీయండి, అసలు ఎవరెవరికి ఉంది అనేది బయటపడుతుంది కదా. నువ్వెందుకు వచ్చి నువ్వే మొత్తం చేసేసి
మా మీ ఎమ్మెల్యే దృష్టికి ఏమైనా తీసుకెళ్లారా మీ సమస్యని?
మా సమస్యని సోమిరెడ్డి దగ్గరకు కూడా తీసుకెళ్ళాము, కానీ ఎటువంటి స్పందన అనేది లేదు.
ఎస్పీ గారు ఏమన్నారు?
ఎస్పీ గారు ఏం చెప్పారంటే 2 డేస్లో రియాక్షన్ తీసుకుంటామమ్మా, మేము మీకు న్యాయం చేస్తామని చెప్పారు. కానీ వాళ్ళ నుంచి కూడా మాకు ఎలాంటి న్యాయం జరగట్లేదు. మేము అసలు ఎందుకు కొట్టారు న్యాయం అంటే మా బాధ ఏంటంటే విచారణ ఏం జరపకుండా మీరు డైరెక్ట్ యాక్షన్ ఎలా తీసుకుంటారు? ఒకళ్ళు తీసుకున్నా కూడా వెంకటాచలంలో కేసు వాళ్ళు పెట్టారు కాబట్టి అక్కడికి వీళ్ళు తీసుకెళ్ళి వాళ్ళని బాగా మామూలుగా అంటే విచారించాలి.
ఇప్పుడు మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు? మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
మేము డిమాండ్ చేసేది ఏంటంటే వీళ్ళకి ఎడ్యుకేషన్ అంతా పోయింది. ఇప్పుడు వీళ్ళు పరువులు పోయాయి. ఇప్పుడు వీళ్ళు కేసుల్లో ఉన్నారని తెలిస్తే వీళ్ళకి జాబులు ఎవరు ఇవ్వరు. అందరూ ఎడ్యుకేటెడ్ పర్సనే, కానీ వాళ్ళు ఏం చెప్పున్నారు, తాగుబోతోళ్ళు తిరిగిపోతోళ్ళు ఒక్కరికి కూడా ఎడ్యుకేషన్ లేదు, వీళ్ళని ఎవరినైనా కొడతారు, తాగేసి వచ్చారని చెప్తున్నారు కదా. మెడికల్ రిపోర్ట్ అందరికీ తీయండి, 1% కూడా ఆల్కహాల్ ఉందని కానీ వాళ్ళ రిపోర్ట్లో కానీ వస్తే మేము ఈ కేసును వదిలేస్తాం. వాళ్ళు ఎడ్యుకేషన్ లేదంటున్నారు కదా, అందరికీ ఎడ్యుకేషన్ ఉంది, దాన్ని కూడా ప్రచారం అంటే దాన్ని కూడా చేసుకోండి, దాన్ని పూర్తిగా విచారించండి అని చెప్పి నేను చెప్తున్నా. కానిస్టేబుల్ సుమనన్న మరియు విశ్వనాథ్ రెడ్డి గారు దీంట్లో ముఖ్య పాత్ర వహించారు. ముత్తుకూరులో ఆ వంతను కొట్టారు కాబట్టి వీళ్ళని సస్పెండ్ చేయాలని చెప్పి మాకు న్యాయం జరగాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. వారికి తీవ్రంగా వాళ్ళిద్దరిని తీసేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇలాంటి దళిత సమస్య ఇంకో కుటుంబానికి రాకూడదని చెప్పి మేము మాట్లాడుతున్నాం.
ఓకే.
పేరు శారద, ముత్తుకూరు బీసీ కాలనీ. మా పిల్లలు ఏదో పాత గొడవలు, పిల్లలకి మొలకల పొడిలో గొడవలు అయినాయి. ఆ గొడవలు అయిన తర్వాత వెంకటాచలం పరిధి కాకపోయినా ముత్తుకూరు స్టేషన్కి వెళ్ళి మా పిల్లల కంప్లైంట్ ఈనాటికి ముత్తుకూరు స్టేషన్కి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత కంప్లైంట్ రాయని మా బంధువుల అబ్బాయిని తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి అబ్బాయి కంప్లైంట్ రాసి బయటకు పోయేటప్పుడు కంప్లైంట్ రాసిన వాడిని కూడా ఎత్తి లోపలేసాడు విశ్వనాథ్ రెడ్డి గారు, సుమను కానిస్టేబుల్ ఇద్దరు కలిసి కంప్లైంట్ ఈయన వాళ్ళని తీసుకెళ్ళి లోపలేసి వాళ్ళు ఎలా కొట్టారంటే ఎంత దారుణంగా కొట్టారు.
అసలు కొట్టినట్టు లేదు, కత్తితో పొడిచినట్టుగా ఉంది. అదే మేము దళితులు అని, మేము ఎస్సీ క్యాస్ట్కి చెందిన వాళ్ళమని మాకెక్కడా న్యాయం జరగట్లేదు. రెడ్లు రెడ్లు కాంప్రమైజ్ అయిపోయారు. కాంప్రమైజ్ అయిపోయేసి మేము ఎస్టీ ఎస్సీలకి సంబంధించిన వాళ్ళు మమ్మల్ని చులకనగా చూస్తున్నారు. న్యాయం జరగని పోలీస్ స్టేషన్లో మాకు న్యాయం జరగకపోతే మేము ఎక్కడికి వెళ్ళాలి? మేము ఎవరిని అడగాలి? మా పిల్లల్ని కొట్టేదానికైనా ఆ సైడ్ వాళ్ళని లోపల వేయలేదు కదా, ఈ సైడ్ వాళ్ళని ఎందుకు వేసారు? విశ్వనాథ్ రెడ్డికి సంబంధం లేదు, ముత్తుకూరు స్టేషన్కి సంబంధమే లేదు. వెంకటాచలం మండలంలో గొడవ జరిగితే వెంకటాచలం మండలంలో లోపల వేసుకోవాలి కానీ ముత్తుకూరు స్టేషన్లో ఎందుకు వేసారు? తర్వాత వీళ్ళు కొట్టి వెంకటాచలం వాళ్ళ వెహికల్లోనే వెంకటాచలం మండలానికి తీసుకెళ్ళి వేసి అక్కడి నుంచి అక్కడ మళ్ళీ ఏం జరిగిందో తెలియదు. మేము పోతే చూపించకుండా తెల్లవారి గవర్నమెంట్ హాస్పిటల్కి మెడికల్ టెస్టులకు పెట్టినప్పుడు మేము వెళ్ళాం. మేము వెళ్తే ఒక్కరిని లోపలికి రానియట్లేదు. అప్పుడు మాకు డౌట్ వచ్చి దౌర్జన్యంగా లోపలికి వెళ్ళి బట్టలు తీస్తే వాళ్ళ శరీరాలు ఇలాగున్నాయి. అందరూ చదువుకున్న వాళ్ళే, ఉద్యోగాలు చేసేవాళ్ళే. లాస్ట్ టైము ఎలక్షన్కి మా పిల్లలంతా టీడీపీ తరపున నిలబడ్డారు. అందరూ ప్రతి ఒక్కరూ ఏజెంట్లే దాంట్లో ఉన్నవాళ్ళు. ఈ అబ్బాయి మా అబ్బాయి తిరువేపట్టి చక్రవర్తి.
అను టీము
ఈరోజు వాళ్ళు మాకు తెలియకుండానే వాళ్ళు రాజకీయం చేసి రెడ్లు రెడ్లు కాంప్రమైజ్ అయిపోయి 307 సెక్షన్ కట్టి లోపలేస్తున్నారు.
ఒకటి.
కేసు పెట్టిన తర్వాత ఎఫ్ఐఆర్ ఫైల్ అయిన తర్వాత కోర్టుకు పెట్టేయండి, నెలగాదు 2 నెలలు శిక్ష అనుభవిస్తారు. అంతేగాని కొట్టడం ఎవరిచ్చారు? ఏ చట్టం న్యాయం చెప్పింది? మేము మాలోళ్ళమనే, మేము కడజాతి వాళ్ళమనే విశ్వనాథ్ రెడ్డి ఇలా చేశాడు, కానిస్టేబుల్ సుమను, వాళ్ళిద్దరిని సస్పెండ్ చేయాలి. ఫస్ట్ మా బాధ ఏంటంటే విశ్వనాథ్ రెడ్డిని, ముత్తుకూరులు ఎస్ఐ గారిని, విశ్వనాథ్ రెడ్డిని, కానిస్టేబుల్ సుమన్ని సస్పెండ్ చేయాలి. మాకు న్యాయం చేయండి.
3 రోజులు.
3 రోజులైంది ఎస్పీ గారికి వెళ్ళి మేము కలిసాం, నేనే కలిశాను. 2 రోజులు టైం అడిగాడు మమ్మల్ని, కానీ ఇంతవరకు స్పందన లేదు ఎస్పీ గారికి. అదేమంటే డిపార్ట్మెంటు. మరి మా పిల్లలు మేము కడజాతి వాళ్ళమని, తక్కువ కులం వాళ్ళమని మమ్మల్ని చీప్గా చూస్తున్నారు. ఓట్లప్పుడు మాత్రం మేము కావాలి, మిగతా అప్పుడు మాత్రం అవసరం లేదు.
Yeah.